ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 1/5/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, అనంతమైన తండ్రి మనకు తండ్రి, శిక్షకుడు మరియు సద్గురువు కూడా. వారు సర్వవ్యాపి కాదు, సర్వశక్తివంతుడు అని మీరు రుజువు చేసి తెలియచేయాలి. మొత్తం ప్రపంచమంతటిపై ఇప్పుడు రాహుదశ ఉంది. రాహుదశయే సర్వ దుఃఖాలకు కారణము. వృక్షపతి అయిన తండ్రి అందరిపై బృహస్పతి దశను కూర్చుండబెడుతున్నారు. సత్యత్రేతాయుగాలలో బృహస్పతి దశ ఉంటుంది. అక్కడ రావణుడి నామరూపాలు ఉండవు. కావుననే అక్కడ దుఃఖమే ఉండదు. తండ్రి సుఖధామాన్ని స్థాపన చేసేందుకు వచ్చారు. సత్యయుగములో మీకు దుఃఖము ఉండనే ఉండదు. ఆత్మా పరమాత్మల మిలనమే కళ్యాణకారి మిలనము. మిగతా కలయికలన్నీ అకళ్యాణమైనవి. శివబాబా జ్ఞానసాగరుడు. వారు ఈ సమయములో వచ్చి రాజయోగాన్ని నేర్పిస్తున్నారు. వారు శిక్షణను ఇచ్చే టీచరు కూడా. ఈ సమయంలో మీకు సృష్టి ఆది మధ్యాంతాల జ్ఞానాన్ని తెలియజేస్తున్నారు. వారు సర్వవ్యాపకుడు కాదు, సర్వశక్తివంతుడు. తండ్రి మానవ సృష్టికి బీజరూపుడు. వారు వచ్చి అందరికీ మానవ సృష్టి ఆది మధ్యాంతాల జ్ఞానాన్ని వినిపిస్తారు మరియు స్వర్గస్థాపనను చేస్తారు. ఇప్పుడు మీకు ఇద్దరు తండ్రులు లభించారు. దైహిక తండ్రి మిమ్మల్ని పాలన చేస్తారు. తరువాత టీచరు వద్దకు చదువుకోవడానికి వెళ్తారు. 60 సంవత్సరాల తర్వాత వానప్రస్థంలోనికి వెళ్లేందుకు గురువులను ఆశ్రయించవలసి ఉంటుంది. అనగా అక్కడ తండ్రి, టీచరు, గురువులు వేరువేరుగా ఉంటారు. ఈ అనంతమైన తండ్రి ఆత్మలందరికీ తండ్రి, జ్ఞానసాగరులు, మానవ సృష్టికి బీజరూపులు, సచ్చిత్ ఆనంద స్వరూపులు, సుఖసాగరులు మరియు శాంతి సాగరులు.
పరంపిత పరమాత్ముడు సర్వశక్తివంతుడు, సర్వవ్యాపకుడు కాదు. వారు సర్వవ్యాపి అయితే టీచర్గా అయ్యి మిమ్మల్ని చదివించలేరు, తండ్రి అయ్యి పాలన కూడా చేయలేరు. వారు మార్గదర్శకుడు, అందరినీ ఇల్లైన పరంధామానికి తీసుకుని వెళ్తారు. భారతదేశపు ప్రాచీన యోగము మహిమ చేయబడింది. మీరిప్పుడు కొత్త ప్రపంచానికి పాత ప్రపంచానికి మధ్య ఉన్న సంగమయుగములో ఉన్నారు. శివబాబా బీజరూపులు మరియు వృక్షపతి కూడా. వారు భారతదేశములోనికి వచ్చినప్పుడు అందరిపై బృహస్పతి దశ కూర్చుంటుంది. సత్యయుగములో మీరు సుఖప్రదమైన దేవీ దేవతలుగా ఉంటారు. మీపై బృహస్పతి దశ ఉంటుంది. ప్రపంచము తమో ప్రధానమైనప్పుడు అందరిపై రాహుదశ కూర్చుంటుంది. ఒక్క మీరు మాత్రమే వృక్షపతి అయిన తండ్రిని గురించి తెలుసుకున్నారు. మీకే స్వర్గ వారసత్వము లభిస్తుంది. మీరు ఇక్కడ కూర్చున్నప్పుడు అశరీరులుగా అయ్యి కూర్చోండి. ఈ శరీరము పంచతత్వాల బొమ్మ. అందులో ఆత్మ ప్రవేశిస్తుంది. అందరి పాత్ర ముందుగానే నిశ్చయింపబడి ఉంది. శివబాబా సుప్రీం తండ్రి, సుప్రీం టీచరు మరియు సుప్రీం సద్గురువు కూడా. ఆత్మల తండ్రిలో మొత్తము జ్ఞానమంతా ఉంది. ఇదే శివబాబా ప్రత్యేకత. వారు మనకు రచన ఆది మధ్యాంతాల రహస్యాన్ని అర్థము చేయిస్తున్నారు. బ్రాహ్మణ బ్రాహ్మణీలైన మీరే భ్రమరములు. మీరు పేడ పురుగుల వంటి మనుషులను బూబూ చేసి దేవతలుగా చేస్తారు. తండ్రి ఒక్కరే జ్ఞానసాగరులు మరియు శాంతిసాగరులు. ఇప్పుడు శ్రేష్టముగా అయ్యేందుకు మీకు శ్రీమతము లభిస్తూ ఉంది. సత్యయుగములో భారతదేశము శ్రేష్టాచారిగా పూజ్యనీయముగా ఉండేది. భారతదేశముపై బృహస్పతి దశ ఉన్నప్పుడు సత్యయుగము ఉండేది. ఇప్పుడు రాహుదశలో భారతదేశపు గతి పూర్తిగా దిగజారి ఉంది. కామము మహాశత్రువు. దీనిపై విజయమును ప్రాప్తి చేసుకోండి. అప్పుడే మీరు జగత్ జీతులుగా అవుతారు. బేహద్దు తండ్రి ద్వారానే విశ్వములో మరలా శాంతి స్థాపన జరుగుతూ ఉంది. శివబాబా కల్పకల్పము వచ్చి విశ్వములో శాంతిని స్థాపన చేస్తారు.
కల్పము యొక్క ఆయుష్ 5000 సంవత్సరాలే. అజ్ఞానములో ఉన్న కుంభకర్ణులను నిద్రలేపండి. అందరికీ తండ్రి యొక్క సత్యమైన పరిచయాన్ని ఇవ్వండి. శివబాబా మార్గదర్శకుడు. వారు అందరినీ ఇల్లైన పరంధామానికి తీసుకుని వెళ్లేందుకే వచ్చారు. కలియుగ పేరు ప్రతిష్టలను, కుల మర్యాదలను వదిలి ఈశ్వరీయ కుల మర్యాదలను ధారణ చేయండి. అశరీరి అయిన తండ్రి ఏదైతే వినిపిస్తారో దానిని అశరీరిగా అయ్యి వినాలి. ఈ అభ్యాసాన్ని పక్కా చేసుకోండి. బేహద్దు తండ్రి తండ్రిగా, టీచరుగా, సద్గురువుగా కూడా అవుతారు. ఈ భేదాన్ని అందరికీ అర్థము చేయించాలి. బేహద్దు తండ్రి సర్వవ్యాపకుడు కాదు అని నిరూపించి చూపించాలి. వరదానము: హద్దు యొక్క వయ్యారాల నుండి దూరమై ఆత్మీక గౌరవంలో ఉండే ప్రీతి బుద్ధి భవ. చాలామంది పిల్లలు హద్దు స్వభావ సంస్కారాలనే కొంటె పనులు చాలా చేస్తూ ఉంటారు. ఎక్కడైతే నా స్వభావము, నా సంస్కారము అనే శబ్దాలు వస్తాయో అక్కడ కొంటెతనము ప్రారంభమవుతుంది. ఈ నాది అనే శబ్దమే మిమ్మల్ని చిక్కులలోనికి పడవేస్తుంది. స్లోగన్: తండ్రితో, సేవతో, పరివారముతో ప్రేమ ఉంటే మీరు శ్రమ నుండి విడుదలైపోతారు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.